Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నెల్లూరు జిల్లా ఉదయగిరి సబ్ ట్రెజరీ కార్యాలయంపై గత కొంతకాలంగా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో గత నెలలో జిల్లా ట్రెజరీ అధికారి తనిఖీలు నిర్వహించారు. పెండింగ్లో ఉన్న బిల్లు వెంటనే క్లియర్ చేయాలని సూచించారు. ఈ నేపథ్యంలో ఏసీబీ అధికారులు దాడి చేయడం జరిగింది. నలభై వేల రూపాయలు లంచం తీసుకుంటూ సబ్ ట్రెజరీ అధికారి మమత పట్టుబడింది. ఏసీబీ దాడుల నేపథ్యంలో జిల్లాలో అధికారులు హడలిపోతున్నారు. ప్రకాశం జిల్లా దర్శి జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై కూడా ఏసీబీ అధికారులు దృష్టి సారించాలని స్థానికులు కొందరు విజ్ఞప్తి చేస్తున్నారు.